ఎవ్రీ ఇయర్ నవంబర్ 17 నుంచి 21 వరకు ప్రీటర్మ్ బేబీ డే అనేది జరపడం జరుగుతుంది. ఎందుకంటే ప్రీటర్మ్ బేబీస్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళ కేర్, వాళ్ళకి చేసే కేరింగ్ అనేది డాక్టర్స్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేసేందుకే ఈ డేస్ అనేది ఏర్పాటు చేశారు. ఈరోజు ఫైనల్ డే. దీని గురించి పూర్తి వివరాలు పీడియాట్రిషియన్ డాక్టర్ అనిల్ కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ డే స్పెషాలిటీ ఏంటి?
ఎవ్రీ ఇయర్ మనం newborn వీక్ అని చేస్తామండి. ఈసారి నవంబర్ 15 నుంచి 21 దాకా సెలబ్రేట్ చేస్తున్నామని. ఈ 1 వీక్ డిఫరెంట్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తాం. అట్లాగే ఈ ఇయర్ మనకి newborn వీక్ సెలబ్రేషన్స్లో స్కిట్స్, డ్రామాస్, అట్లాగే నర్సెస్కి rangoli programme, awareness to the mothers అందరికీ, అంటే ప్రీ టర్మ్ ఎట్లా చేయాలనేది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఫర్టిలిటీ ఇష్యూస్ అవి కానీ, లేకపోతే గైనకాలజికల్ సర్వీస్ ఇంప్రూవ్ అవడం వల్ల కానీ ప్రీటర్మ్ చిల్డ్రన్ బర్త్ చాలా ఎక్కువైంది. అది ఈ ప్రీటర్మ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వీటిని సాల్వ్ చేస్తే కనుక మనకి హెల్దీ ఇన్ఫాంట్స్ వస్తారు. అది ప్రీటర్మ్స్ కనుక సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోతే కనుక వీళ్ళకి లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. ఎస్పెషల్లీ మెంటల్ డెవలప్మెంట్ ఇవన్నీ ఇంపేర్ అవడానికి అవకాశం ఉంది. సో ఇవన్నీ రాకుండా ఉండడానికి మనకి ప్రీటర్మ్ని బేబీ డెలివరీ అవ్వకుండా యాంటీనేటల్గా జాగ్రత్త తీసుకోవడంతో పాటు by any chance baby delivery అయితే కనుక ఈ ప్రీటర్మ్ బేబీలో కాంప్లికేషన్స్ రాకుండా మనం ఎఫెక్టివ్గా ట్రీట్ చేయగలిగితే కనుక మనకి హెల్దీ ఇన్ఫాంట్ బయటకు వస్తాడు. సో ఈ ఇయర్ కాన్సెప్ట్ ఏంటంటే taking care of the preterm for a healthy future of the nation. So ఈ కాన్సెప్ట్తో మనందరినీ అవేర్నెస్ క్రియేట్ చేసి ప్రీటర్మ్ బేబీస్ డెలివరీ అవ్వకుండా, ఒకవేళ డెలివరీ అయినా వాళ్ళని ఎఫెక్టివ్గా ట్రీట్ చేయడానికి మనం ఫాలో అయ్యే డిఫరెంట్ ఇది ఏంటంటే కనుక మదర్స్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం, something like kangaroo mother care, where baby temperature maintain చేయడానికి, ప్రీటర్మ్స్ ఫీడింగ్ ఎట్లా ఇవ్వాలి, వాళ్ళ గ్రోత్ అది మానిటర్ ఎట్లా చేయాలి, ఏమేమి స్క్రీనింగ్ చేయించుకోవాలి, వాళ్ళు వచ్చే ప్రాబ్లమ్స్, వాళ్ళ హార్ట్లో వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, లంగ్స్లో వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, మెదడులో వచ్చే ప్రాబ్లమ్స్, కామన్ జాండీస్ ఒకటి కామన్గా వస్తూ ఉంటాయి. ఇట్లాంటి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ అంటే మనం ఎఫెక్టివ్గా ట్రీట్ చేసి బేబీస్ హెల్దీగా బయటికి రావడానికి మన మదర్స్లోను, డాక్టర్స్లోను, నర్సెస్లోను అవేర్నెస్ క్రియేట్ చేయడానికి newborn వీక్ సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఈ సందర్భంగా మనం సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడలో ఓల్డ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో 21st, 15 నుంచి 21 దాకా సెలబ్రేట్ చేసాము. ఈ one throughout the week we have different programs. అది నర్సెస్కి కాంపిటీషన్ పెట్టాము, పీజీస్కి క్విజ్ ప్రోగ్రామ్ పెట్టాము, అట్లాగే నర్స్ రంగోలీ వేశారు, అది మదర్స్కి అవేర్నెస్ క్రియేట్ చేసాము. అట్లాగే ప్రీటర్మ్ మదర్స్ ఎవరైతే బేబీస్ ప్రీటర్మ్ డెలివరీ హెల్తీగా రికవర్ అయ్యారో వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడం అన్ని చేయడం జరిగింది. సో ఇవాళ ఈ newborn వీక్ని క్లోజింగ్ సందర్భంగా మన అందరూ ఇక్కడ సమావేశమై దీని క్లోజింగ్ జరుపుకుంటున్నాం అనేది.
ఇంకా దీని మీద ఇంకా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎట్లా చేస్తారు, ప్రతి ఇయర్ ఎలా సెలబ్రేట్ చేస్తారని మనతో ఉన్నారు ప్రొఫెసర్ సునీత గారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ప్రతి ఇయర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎట్లా ఏర్పాటు చేస్తారు?
So every year at Government General Hospital, Siddhartha Medical College, to create community awareness, అంటే అందరికీ నియోనేటల్ హెల్త్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, అట్ the same time పేషెంట్స్కి, మదర్స్కి, ఫాదర్స్కి what is our role in reducing neonatal mortality. అంటే పుట్టిన first one month is very crucial in the life of a newborn baby. So every 1,000 live బర్త్స్కి 1,000 babies పుడితే అందులో 20 మెంబర్స్ ఫస్ట్ వన్ మంత్లోనే చనిపోతున్నారు. That is the statistics in India. So ఇంకా తగ్గించి సింగిల్ డిజిట్కి తేయడానికి సో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, అందరికీ అవేర్నెస్ ఎలా క్రియేట్ చేయాలి అనే concept. So this year's theme is, you can see, rangoli చేసినప్పుడు every touch, every time, every baby, అంటే every baby is precious. ప్రతి బేబీ కూడా చాలా ప్రెషియస్. ఎవ్రీ టైం అంటే బేబీని చూసిన ప్రతిసారి, let it be mother కానీ, ఫాదర్ కానీ, సొసైటీలో anybody or any doctor, every time they touch the baby, every time they see the baby, that baby is very special. So every baby పట్ల మనందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది. సో మనం ఏం చేయాలి, ప్రతి ఒక్కరు ఏం చేయాలి ఈ మార్టాలిటీ డెత్స్ తగ్గించడానికి అనే కాన్సెప్ట్ మీద ఈ వీక్ అంతా సెలబ్రేషన్స్ చేశాము. సో సార్ ఆల్రెడీ చెప్పారు 15th to 21st అని. అందులో November 17th especially World Prematurity Day. So ఎక్కువ శాతం మరణాలు నెలలు తక్కువగా పుట్టిన బేబీస్ వల్ల ఉంటాయి. So prematurity day November 17th we celebrated in special way. So ఈ మా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవ్రీ మంత్ 300 బేబీస్ అడ్మిట్ అవుతారు. అందులో 150 అప్రాక్సిమేట్లీ వేరే hospitals నుంచి వస్తారు, వేరే బయట 150కే డెలివరీ అవుతారు. సో 300లో 100+ బేబీస్ నెలలు తక్కువ పుట్టిన బేబీస్. సో అందులో ఇక్కడ డిశ్చార్జ్ అయిపోయి హ్యాపీగా ఇంటికి వెళ్ళిన వాళ్ళని మేము మళ్ళీ పిలిచాము. సో వాళ్ళు ఇప్పుడు వన్ ఇయర్ ప్లస్ ఉన్న బేబీస్. సో కొంతమంది birth weight 1 kg 800 grams, 900 grams అలా ఉన్నాయి. Right now they are all very healthy. So we call the mothers and fathers, వాళ్ళ ఫ్యామిలీని పిలిచి, so we share the success story. So వాళ్ళు ఇక్కడ 2-3 మంత్స్ ఉన్నప్పుడు how they felt and how the babies are doing. So this is to create community awareness. Everybody has a role, not only డాక్టర్సే కాదు, నర్సెసే కాదు, స్టూడెంట్సే కాదు, and the society by and large has a role to reduce neonatal mortality. That is the concept of this year's program. Thank you.
ప్రతి ఇయర్ newborn డే అనేది సెలబ్రేట్ చేస్తారు. ఈ రోజు థీమ్ ప్రకారం ప్రీటర్మ్ బేబీస్ మీద ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది. అంటే నెలలు నిండకుండా పుట్టిన బేబీస్ని ఎలా కేరింగ్గా చూడాలి, దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఈ జనరేషన్ అనే కాదు, ఫుడ్ వల్ల కానీ ఏదైనా అదర్ రీజన్స్ కానీ ప్రీటర్మ్ బేబీస్ బర్త్స్ అనేవి చాలా జరుగుతున్నాయి. సో దాని మీద క్యాంపెయిన్స్ అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది. వన్ వీక్ మొత్తం దీని మీద ప్రోగ్రామ్ అనేది సెలబ్రేట్ చేస్తారు. వీడియో జర్నలిస్ట్ ఆదిల్తో హారిక, YK news, Vijayawada.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.